హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోయే టాపిక్ వచ్చేసరికి ఒక ఆక్వాకల్చర్ రిలేటెడ్గా స్టాక్ గురించి తెలుసుకుందాం. ఈ స్టాక్ గత కొంతకాలంగా ఏ విధంగా ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ ఇస్తుందా, లాస్ ఇస్తుందా, అదేవిధంగా ఏ విధంగా పర్ఫార్మెన్స్ ఇస్తుందో కూడా తెలుసుకుందాము. ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన స్టాక్. దీని మార్కెట్ క్యాపిటల్ కూడా త్రీ ట్వంటీ క్రోర్స్ మాత్రమే. ఇది ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చేసరికి వన్ నాట్ ఫైవ్ రూపీస్, అలాగే ఫిఫ్టీ టూ వీక్స్లో వచ్చేసరికి సిక్స్టీ ఫైవ్ రూపీస్ మీద రన్ అవుతుంది. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది ఒక ఆక్వాకల్చర్ స్టాక్ అనమాట. లాస్ట్ సెషన్, ఈ రోజు సెషన్లో four rupees fifty three paisa increase అయ్యి six point two seven percent return అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ డేస్లో గమనించినట్లయితే four rupees eighty seven రూ పైసా ఇంక్రీజ్ అయ్యి six point seven seven percent increase అయింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో టూ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి two point six seven percent returns ఇచ్చింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో three point three rupees increase అయ్యి four point two five percent increase ఇచ్చింది. అలాగే ఇయర్ టు డే చూసుకుంటే నెగిటివ్ రిటర్న్స్ అందించడం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్ కనుక మనం గమనించినట్టయితే minus two point nine eight percent negative returns ఇచ్చింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కూడా fifty two rupees negative returns అందించింది. ఫార్టీ రూపీస్ సెవెంటీ నైన్ పైసా పెరగటం జరిగింది. మ్యాక్సిమంగా మనం గమనించినట్టయితే ఆల్ టైంలో నైన్టీన్ నైంటీ నైన్ నుంచి సెవెన్ రూపీస్ అప్పటి నుంచి చూసుకున్నట్టయితే సిక్స్టీ ఎయిట్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి eight hundred sixty six point eight eight percent all టైంలో eighty six six percent eighty sixty six eight hundred sixty six percent return అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన market cap three twenty crores మాత్రమే, ఎటువంటి డివి డివిడెండ్ కానీ ఇవ్వటం జరగట్లేదు. ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చి one nought five rupees, fifty two weeks లో వచ్చేసరికి సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. కంపెనీ నేమ్ వచ్చేసరికి water base limited, water base limited అనమాట. జస్ట్ సెవెంటీ సిక్స్ రూపీస్ మీద ప్రజెంట్ రన్ అవటం అయితే జరుగుతుంది ఈరోజు సెషన్లో. హై వచ్చేసరికి one nought five rupees, లో వచ్చేసరికి sixty five rupees. Fifty two weeks లో వచ్చేసరికి మనం కనుక గమనించినట్లయితే షార్ట్ టర్మ్లో కానీ లాంగ్ టర్మ్లో కానీ ఇయర్ టు డే చూసుకున్నా, ఇక్కడ వన్ ఇయర్ రిటర్న్ చూసుకున్నా కూడా, ఫైవ్ ఇయర్స్ రిటర్న్ చూసుకున్నా కూడా మ్యాక్సిమం నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడమే జరిగింది. ఎందుకంటే స్మాల్ క్యాప్ కేటగిరీ సంబంధించిన మార్కెట్ క్యాపిటల్ కూడా చాలా తక్కువ మార్కెట్ క్యాప్ ఉన్న స్టాక్ నెగిటివ్ రిటర్న్స్లోనే ఉంది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా. సో మ్యాక్సిమం చూసుకుంటే ఇక్కడ సిక్స్టీ ఎయిట్ రూపీస్, మ్యాక్సిమం చూసుకునేసరికి ఇక్కడ ఫిఫ్టీ టూ వీక్స్లో వన్ నాట్ ఫైవ్ రూపీస్ ఉంది. ఇక్కడ మనం మ్యాక్సిమం సెలెక్ట్ చేసుకున్నప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వన్ ట్వంటీ రూపీస్ చూపిస్తుంది. అలాగే ఇక్కడ టూ థౌజండ్ ఎయిటీన్లో త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ కూడా టచ్ అయింది అనమాట. ఈ stock three hundred and seventy five rupees కూడా టచ్ అయింది. అంటే ఆక్వా రిలేటెడ్గా ఏదైనా సరే డొమెస్టిక్గా మన ఇండియా రిలేటెడ్గా కానీ, అలాగే ఓవర్సీస్ రిలేటెడ్గా కానీ, మన డీలర్స్ కానీ, అదేవిధంగా ఫార్మర్స్ రిలేటెడ్గా వీళ్ళు అందించే ఫీడింగ్ కానీ, అంటే ఇది ఒక రొయ్యలకి సంబంధించిన కంపెనీ రిలేటెడ్ అనమాట. Water base limited, దానికి సంబంధించిన ఫీడింగ్, మ్యానుఫ్యాక్చరింగ్, ఎక్స్పోర్టింగ్ అన్నీ ఉంటాయి ఇందులో. దీని రిలేటెడ్గా ఆ బజ్ ఎప్పుడైతే క్రియేట్ అవుతుందో ఆ టైంలో మాత్రం బాగా ఇంక్రీజ్ అయింది. తర్వాత సేమ్ మళ్ళీ ప్రజెంట్ వచ్చేసరికి నార్మల్ వాల్యుయేషన్లో రన్ అవుతుందన్నమాట. ఇలాంటి ఇలాంటి స్టాక్ని మనం ఫోకస్ చేసుకోవడమే. లాంగ్ రన్లో మాత్రం హోల్డ్ చేసుకున్న వాళ్ళకి మాత్రం మంచి రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన స్టాక్. ఒకసారి మన వెబ్సైట్లోకి వెళ్ళి ఏ విధంగా ఉంటుంది వెబ్సైట్లో చెక్ చేద్దాము. The water base limited. So ఇక్కడ వచ్చేసరికి Frost Sullivan best practices award two thousand సిక్స్టీన్లో ఇచ్చారు వీళ్ళకి. అదేవిధంగా the water base limited company manufacturing unit same as అది ఇక్కడ చూపిస్తున్న విధంగా రొయ్యలు అనేది processing plant and exports exports కూడా చేస్తారనమాట. సేమ్ విధంగా are and D farming ఏ ఏ విధంగా ఫార్మ్ చేస్తారు వీళ్ళు. మన విలేజెస్లో కూడా ఇలాంటివి కనబడుతూ ఉంటాయి, ఫిషెస్ కానీ ఇలా రొయ్యలు రిలేటెడ్గా. సేమ్ యాజ్ అలాగే ఫీల్డ్ మిల్ వీటికి సంబంధించిన ఫుడ్ ఇంగ్రీడియంట్స్ అనమాట ఇవన్నీ. సేమ్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఏ విధంగా బాగా అభివృద్ధి చెందడానికి వాటికి సంబంధించిన వాటి ఎప్పుడు రీసెర్చ్ చేస్తూ ఉంటారు వీటి రిలేటెడ్గా. కొంచెం కిందకు వస్తే కనుక మనం the water base limited is leading manufacturing of high quality shrimp feed in India. High quality shrimp India లెవెల్లో కూడా high quality feeding in India అనమాట. The company also process shrimp in I Q F block frozen and cooked from from its own captive farms and exports its produce to global markets, predominantly Japan, Europe, Europe and the United States. చూసారా, Japan, Europe and United States రిలేటెడ్గా కూడా ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. Company processing plants F D A listed, U U approved కూడా ఉంది. And processing is done as the H A C C P guidelines. The company was founded in nineteen eighty seven as Thapar Water Base Limited and was promoted by the Vikram Thapar, chairman of the K C T Group, a diversified Indian conglomerate with business interest in logistics, coal and commodity trading capacity, goods, real estate and renewable energy. వీటి రిలేటెడ్గా కూడా ట్రేడింగ్ ఉంది. సేమ్ వచ్చేసరికి మనం కంటిన్యూ చేసుకోవచ్చు వాటిల్లో. అదే అలాగే ఫామ్ ఎలా చేస్తారు, సేఫ్ ఫుడ్ ప్రాసెసింగ్ ఏ విధంగా ఉంటుంది, ఫీడ్ మిల్ ఎలా ఉంటుంది ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా యాన్యువల్ రిపోర్ట్స్ కానీ ఇన్వెస్టర్స్ రిలేటెడ్గా ప్రతి ఒక్కటి ఇక్కడ చూసుకోవచ్చు, రిజల్ట్స్ కానీ మొత్తం. అలాగే బే వైట్ వాటికి సంబంధించినవి ఏ విధంగా ఇక్కడ అప్డేట్ చేస్తారనేది చూసుకోవచ్చు. వాటి ఫుడ్ రిలేటెడ్గా ఇక్కడ కూడా కనబడుతుంది. బే వైట్ క్లిక్ చేసుకుంటే అలాగే బే వైట్ ఎన్రిచ్డ్ అడ్వాన్స్డ్ వర్షన్, అలాగే ట్రిగర్ టైగర్ బే ఎక్సెల్ మాంగం వాటికి సంబంధించిన food ingredients, shrimp farming formulated balanced feed with a nutrition know how, వీటికి సంబంధించిన ప్రోడక్ట్స్ ఏ విధంగా ఉన్నాయనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ ఫీడ్ మిల్ చెక్ చేసుకోవచ్చు, ప్రోడక్ట్ షింప్ అదర్స్ చూసుకోవచ్చు. ఫీడ్ మిల్కి వచ్చినసరికి ఈ విధంగా ఉంటుందన్నమాట. ప్రాన్ ఫీడ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అంటే వాటిని ఏ విధంగా అంటే ఈ ఐస్ టైప్లో వీటిని ఆ ఆకారంలో వాటిని గడ్డ కట్టించి సేమ్ వాటిని అదే విధంగా ఎక్స్పోర్ట్ వెళ్ళాలన్నమాట, పాడవకుండా ఉండటానికి. Delivered doorstep the water base is committed producing nutrition balanced and high quality feed prawn fish farmers delivered to the door step. ఈ విధంగా ఏ విధమైన మెకానిజం ఇస్తారో machinery and M S Sidan machinery manufacturing supply also. Processing plant and exports ఇక్కడ కొన్ని పాయింట్స్ ఇచ్చారు. The shrimp processing unit is equipped with pre process lines consisting conveyorized receiving system, grind grading machine for size grading from China, plate freezers from A P V Baker U K, అలాగే tunnel freezer, cooking bla blasting lines, Frigoscan, Seamk lines Denmark, I Q F machine from Copians. అంటే వీటి ఎక్కడెక్కడి నుంచి ఏదైతే బిగించారో నార్త్ స్టార్ మొత్తం వాళ్ళు వాటి రిలేటెడ్గా ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. దాని ప్రకారం వీళ్ళు ప్రాసెస్ ఏ విధంగా వీటిని చేస్తారో ఇక్కడ చూపిస్తున్నారు. అలాగే ప్రోడక్ట్ రేంజ్ ఏ విధంగా ఉందో ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు. షిమ్సమ్స్ దేనికి సంబంధించి దేనికైతే బ్లాక్ అండ్ ఐక్యూ ఐక్యూఎఫ్ ఉపయోగించి వాళ్ళు ఏ విధంగా చేస్తారో ఇక్కడ తెలుస్తుంది. Next research and development same మొత్తం క్వాలిటీ అష్యూరెన్స్ అంతా ఇందులో మనం చెక్ చేసుకోవచ్చు. సో ఒకసారి క్వార్టర్లీ రిజల్ట్స్ చెక్ చేద్దాం. Water based limited market capital వచ్చి three eighteen crores, current market price seventy six point seven, high వచ్చి వన్ నాట్ ఫైవ్, లో వచ్చి sixty five rupees, face value ten, ఇంకా స్ప్లిట్ అయితే అవ్వలేదు. ఆర్ఓఐ వచ్చి నెగిటివ్లో ఉంది. సో ఇట్లాంటి స్టాక్స్ని ఏంటంటే స్మాల్ క్యాప్ స్టాక్స్ చూసాం కాబట్టి మనం లాంగ్ రన్లో మాత్రమే అంటే నైన్టీన్ నైంటీ నైన్ నుంచి ఉన్న దగ్గర నుంచి ఇప్పటి వరకు ఉన్న వాళ్ళకి మాత్రమే ప్రాఫిట్ రేంజ్ అనేది కనపడింది. షార్ట్ రన్లో రన్ చేసే వాళ్ళకి అంతా నెగిటివ్ రిటర్న్స్ ఇందులో కనపడడం జరిగింది. సో ఇలాంటి స్టాక్స్ని ఫోకస్ చేసుకోండి. చాలా తక్కువగా వచ్చినప్పుడు మాత్రమే కొనడానికి చూసుకోవాలి, ఎందుకంటే ఇది three seventy five rupees high touch అయ్యి కూడా అక్కడి నుంచి లో వాల్యుయేషన్లోకి వచ్చేసింది కూడా ఆల్రెడీ. సో లో వాల్యుయేషన్లో రన్ అవుతుంది. ఇంకా తగ్గింది అనుకోండి, ఇంకా సెవెంటీ రూపీస్ అయినా సిక్స్టీ రూపీస్ అయినా లాస్ అవడానికే ఉంటుంది. సో ఏదైనా మంచి వాల్యుయేషన్లోకి వచ్చినప్పుడు మాత్రమే చూసుకోవడానికి లాంగ్ టర్మ్, అది కూడా ఫిఫ్టీన్ అబోవ్ ఇయర్స్ ఉండటం జరిగితేనే అవకాశం ఉంటుంది ప్రాఫిట్స్. సో స్టాక్ స్టాక్ని అయితే ఫోకస్ చేసుకోండి. ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీ స్టాక్. ఈ క్వార్టర్లీ రిజల్ట్స్ వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మార్చ్తో పోల్చుకుంటే December two thousand twenty three క్వార్టర్తో పోల్చుకుంటే స్లైట్గా డిక్లైన్ అయినాయి. సేమ్ ఎక్స్పెన్సెస్ కూడా తగ్గినాయి. అలాగే నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి కొంచెం నెగిటివ్ రిటర్న్స్ అయితే పెరగడం జరిగింది. ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది. ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో three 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 thirty nine crores increase అవడం జరిగింది మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీతో పోల్చుకుంటే. సేమ్ యాజ్ నెట్ ప్రాఫిట్ మాత్రం బాగా తగ్గింది, లాస్ అయిపోయింది. నె నెగిటివ్ రిటర్న్స్లో టెన్ క్రోర్స్ నెగిటివ్ రిటర్న్స్లో అయితే ఉండటం జరిగింది.
ఇక్కడ బ్యాలెన్స్ షీట్ని కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఈక్విటీ క్యాపిటల్ వచ్చేసరికి ఫార్టీ వన్ క్రోర్స్, రిజర్వ్స్ వచ్చి one thirty one crores decline అయినాయి. సేమ్ బారోయింగ్స్ వచ్చేసరికి స్లైట్గా లాంగ్ టర్మ్ బారోయింగ్స్ అయితే అసలు ఏం లేవు. March two thousand twenty one నుంచి ఏం లేవు. అంటే ఈ కంపెనీ ఒకటి జీరో డెప్ట్ కంపెనీ, ఎటువంటి డెప్ట్ లేని కంపెనీ అనమాట. Short term borrowings twenty five point nine three crores, ఇది కూడా స్లైట్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీతో పోల్చుకుంటే తగ్గించుకున్నారు. సేమ్ యాజ్ లీజ్ లైబిలిటీస్ చిన్న చిన్న ఉన్నాయి. అలాగే ఫిక్స్డ్ అసెట్స్లోకి వచ్చేసరికి మనకి seventy two crores present asset value ఉంది. అంటే మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీతో పోల్చుకుంటే త్రీ క్రోర్స్ డిక్లైన్ అయినది. కానీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో చూసుకుంటే బిల్డింగ్స్ ఇంక్రీజ్ చేసుకున్నారు, ప్లాంట్ అండ్ మిషనరీ ఇంక్రీజ్ చేసుకున్నారు, ఎక్విప్మెంట్ ఇంక్రీజ్ చేసుకున్నారు. సో ఇవన్నీ ఎఫెక్ట్ ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా అక్కడ మనకి ప్రాఫిట్ తగ్గటం అనేది కూడా జనరేట్ అవ్వచ్చు. సో ఎక్స్పెన్స్ రేషియో ప్రకారం కూడా ఇవన్నీ తగ్గించుకోవడం జరిగింది. అసెట్స్ వాల్యూ అనేది కూడా ఇంక్రీజ్మెంట్ జరిగింది. ఇక్కడ సెవెంటీ టూ క్రోర్స్ రిలేటెడ్గా వీళ్ళు అప్డేట్ చేయాలి ఇక్కడ ఫిక్స్ ఫిక్స్ ఫిక్స్డ్ అసెట్స్ రిలేటెడ్గా. ఇక్కడ ప్రమోటర్స్ యొక్క వాటా చూసుకుంటే sixty nine point zero five percent, అంటే వీళ్ళు March two thousand twenty four నాటికి సిక్స్టీ నైన్ పర్సెంట్ ప్రమోటర్స్ వాటాని మెయింటైన్ చేస్తున్నారు. అలాగే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అయితే ప్రజెంట్ ఏం లేదు. June two thousand twenty three తర్వాత ఎటువంటి ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఇందులో లేదు. అలాగే డిఐఎస్ కూడా లే ఇన్వెస్ట్మెంట్ ఇందులో లేదు. అలాగే గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్ కూడా లేదు. నెక్స్ట్ వచ్చి పబ్లిక్ యొక్క వాటా థర్టీ పాయింట్ నైన్ సిక్స్. ఇక్కడ ఒక గుడ్ ఇందులో ఉన్న ఒక బెస్ట్ ఏంటంటే ప్రమోటర్స్ యొక్క వాటా ఫిఫ్టీ అబోవ్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. అది అది మాత్రం చాలా గుడ్ అనమాట. ఇట్లాంటి స్టాక్స్ని ఫోకస్ చేసుకోండి, ఎందుకంటే ఇది ఫ్యూచర్లో ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేస్తుంది అనేది కూడా మనం ఇందులోనే క్లియర్గా చూస్తున్నాం. షార్ట్ టర్మ్లో ఎటువంటి రిటర్న్స్ అయితే ఇవ్వటం జరగలేదు ఇక్కడ సరిగ్గా. అంటే ఫైవ్ ఇయర్స్ చూసినా మనం మినిమం అది టెన్ అండ్ ఫిఫ్టీన్ అబోవ్ మీదే మనకి రిటర్న్స్ అనేది కనపడటం జరుగుతుంది. ఇలాంటి స్మాల్ క్యాప్ కేటగిరీస్లో ఏంటంటే ఇది ఫుడ్ రిలేటెడ్ ప్రాజెక్ట్ కాబట్టి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఎటువంటి ఆక్వాకల్చర్ రిలేటెడ్గా ఎటువంటి డ్యామేజ్ జరిగినా కూడా లాస్ తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ డెలివరీలో ఎక్స్పోర్ట్ జరిగినప్పుడు వాళ్ళు రి రిజెక్ట్ చేయటం జరుగుతుంది. ఎందుకంటే అది పాడవటానికి ఆస్కారం ఎక్కువ ఉండే ప్రోడక్ట్, అది పాడవకుండా వాళ్ళు ఐస్ క్యూబ్స్లో అందులోంచి పంపించడం జరుగుతుంది. ఐస్ క్యూబ్లో ఉంచి పాడవకుండా ఇన్ టైంలో చేరుకునేటట్టుగా వాళ్ళకి అలా ఉంటేనే రిసీవ్ చేసుకుంటారు ఎక్స్పోర్ట్స్లో. సో ఎక్స్పోర్ట్ చేసే ప్రతి స్టా ప్రతి ఐటెం కూడా ఫుడ్ ప్రోడక్ట్ వాళ్ళకి చాలా నీట్గా క్వాలిటీగా ఉండాలి. ఆ క్వాలిటీ ఏమాత్రం తగ్గినా కూడా ఆ ఐటెం బుక్ ఆర్డర్ని వాళ్ళు రిటర్న్ చేయడం జరుగుతుంది. సో ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.